హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఇడ్లీ బఠానీ కర్రీ అండి. మా శ్రీకాకుళంలో ఏ టిఫిన్ సెంటర్కి వెళ్ళినా బఠానీ కర్రీ అయితే పక్కగా ఉంటుందండి.
ఇడ్లీ.
ఇడ్లీ బఠానీ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దీనికోసం కుక్కర్లో నానబెట్టుకున్న బఠానీలు వేసి కొద్దిగా సాల్ట్, వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి అంతా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసి 3 నిమిషాలు ఉడికించాలి. తరువాత ఉడికించుకున్న బఠానీలు వేసి అంతా ఒకసారి కలిపి 5 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడే వాటర్ పోసుకొని మరో 5 నిమిషాలు ఉడికించాలి. చివరిలో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Like and subscribe.